అమెరికాలో scholarship కోసం తండ్రి చనిపోయాడని నాటకం ఆడడమే కాకుండా ఏకంగా డెత్ సర్టిఫికేట్ సృష్టించాడు యువకుడు. ఈ విషయం బయటపడడంతో మోసం చేసిన విద్యార్థిపై బహిష్కరణ వేటు వేశారు. త్వరలోనే స్వదేశానికి పంపించబోతున్నారు. భారత్కు చెందిన ఆర్యన్ ఆనంద్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో పెన్సిల్వేనియాలోని యూనివర్సిటీ ఆఫ్ lehigh లో అడ్మిషన్ పొందారు. ఈ సమయంలో తప్పుడు ధృవపత్రాలు సమర్పించారు. పదో తరగతి పరీక్షా ఫలితాలను ఫోర్జరీ చేసిన అతడు పూర్తి scholarship కోసం అక్రమ మార్గాలను ఆశ్రయించారు. తండ్రి బ్రతికే ఉన్నప్పటికీ ఆయన చనిపోయినట్టు తప్పుడు మరణ ధృవీకరణ పత్రం సృష్టించారు. ఈ ఫేక్ సర్టిఫికేట్స్ తోనే ఏడాది గడిపాడు. ఈ క్రమంలోనే ఆర్యన్ అసత్యాలపైనే తన జీవితం నిర్మించుకున్నాను అని సోషల్ మీడియాలో తన గురించి ప్రగల్భాలు పలుకుతూ ఒక పోస్ట్ పెట్టాడు. పదో తరగతి బోర్డు ఫలితాలు తారుమారు చేసిన తీరు, తప్పుడు ధృవపత్రాలతో అమెరికా కాలేజీలో చేరిన తీరును పేర్కొన్నాడు. అనంతరం చదువుపై ఆసక్తి కోల్పోవడం, scholarship కోసం పరీక్షల్లో మోసాలకు పాల్పడడం, తప్పుడు ఇంటర్న్షిప్ గురించి వివరించారు. ఈ విషయం ఇటీవలే అక్కడి అధికారుల దృష్టికి వెళ్ళింది. దీంతో జూన్ పన్నెండున ఆర్యన్ ఆనంద్ను అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో దాదాపు ఇరవై ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంది. అయితే university అధికారుల అభ్యర్థన మేరకు అతనిపై బహిష్కరణ వేటు వేశారు. దీంతో త్వరలోనే అతడిని భారత్కు పంపించాలని నిర్ణయించారు. త్వరలోనే అతను india కి తిరిగి రాబోతున్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.